నేను మా ఊర్లో అడిగి ఎంక్వైరీ చేశాను, మా తమ్ముడు నిన్ను నిజంగా మీ నాన్నగారు పాస్టర్ అని చెప్పి తెలిసింది.
Yes sir.
నువ్వు చర్చిలో హార్మోన్లు గిటార్లు కూడా వాయించేవారివి, సువార్తలకు తిరిగేవారివి.
Sir.
నువ్వు సడన్ గా మారిపోయాను అని నా దగ్గరకు వచ్చావంటే నాకేమైనా స్కెచ్ చేసిందా అంటే భానుమేకలతో కలిసి ఏదైనా ప్లాన్ చేసిందా అని చెప్పి నాకైతే డౌట్ గా ఉంది. చర్చిలో నువ్వు హార్మోనియం అవి వాయించేవారు కదా, ఏదైనా యేసుప్రభు పాట వచ్చా?
Yes sir. Yes sir.
పాడేవారా?
వచ్చు వచ్చు.
ఒకసారి పాడు పాడు.
పాడనా సార్? స్తుతి చేసి నే పాడనా.
స్తోత్ర గీతం హల్లెలూయా హల్లెలూయా.
మా జేజి నాన్న నుంచి, మా జేజి నాన్న తర్వాత మా ఫాదరు, తర్వాత మా మదర్, అలాగా మేమంతా మేమే సపరేట్గా ఒక చర్చి పెట్టుకున్నాం సార్.
మీ జేజీ గారి నుంచి సపరేట్గా చర్చి పెట్టుకున్నారు. ఓకే.
ఇప్పుడు మేము గతంలో నేను ఒప్పుకునేవాడిని కాదు సార్. యేసు ప్రభుని ఏదైనా అంటే నేను ఒప్పుకునేవాడిని కాదు.